దేవుని బిడ్డలారా, ఈ దినము యెహెజ్కేలు ముప్పై ఆరు పదకొండవ వచనాన్ని ధ్యానిద్దాం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. ఇజ్రాయేలు గురించి దేవుడు యెహెజ్కేలులో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీ మీద పశువులను, మనుషులను పశువులను విస్తరింపజేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థిరముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు కలుగజేసేదను అనే వాక్యము సెలవిస్తుంది. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. నిజముగా దేవుడు దేవుని బిడ్డలారా అభివృద్ధి పరిచే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. దేవుడు ఎప్పటి వలె మనము కొదువ కలిగి బాధపడాలని దేవుడు ఆశపడడు. కానీ అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదిస్తూ దీవిస్తూ మునుపటి కంటే కూడా అధికమైన మేలుతో దేవుడు నింపేవాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డ ఏదైనా కొదువతో బాధపడుతూ ఉంటే, లేమితో బాధపడుతూ ఉంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని. కాబట్టి దేవుని మనం కాపరిగా చేసుకుంటే, దేవుని మనం ఆశ్రయిస్తే మన కొదువలన్నింటినీ కూడా దేవుడు తీరుస్తాడు. అందుకే వాక్యంలో రాయబడింది, మొదట ఆయన రాజ్యం నీతిని వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. కాబట్టి మొదట దేవుని వెతికినప్పుడు మనకు కావలసినవన్నీ కూడా సమృద్ధిగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడి వాక్యము మన వెనుకల్లో దీవించునుగాక. ఆమేన్.